కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేసేనం బాలముకుందం మనసా స్మరామి. శ్రీకృష్ణ అనేది బాలముకుందాష్టకంలోని ఒక శ్లోకం. దీని అర్థం కమలం లాంటి చేతులతో కమలం లాంటి పాదాన్ని తన కమలం లాంటి నోటిలో పెట్టుకుని మర్రి ఆకుపై పడుకున్న బాలుడైన ముకుందుడిని నా మనస్సులో తలుచుకుంటున్నాను అని. ఈ శ్లోకంలో బాలకృష్ణుడి రూపాన్ని వర్ణిస్తూ ఆయన అమాయకత్వాన్ని, అందాన్ని, చైల్డ్ లైక్ నేచర్ని తెలియజేస్తారు. ముఖ్యంగా బాలకృష్ణుడి చేతులు, పాదాలు, నోరు కమలాలతో పోల్చబడి ఆయన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి. మర్రి ఆకుపై పడుకోవడం అనేది ఆయన నిరాడంబరత్వాన్ని, భగవంతుని అవతారంగా ఉన్నప్పటికీ సాధారణ శిశువులా ఉండడాన్ని సూచిస్తుంది. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం: కరారవిందేన పదారవిందం, కమలం లాంటి చేతులతో కమలం లాంటి పాదాన్ని, ముఖారవిందే వినివేశయంతం, కమలం లాంటి నోటిలో పెట్టుకున్నాడు. వటస్య పత్రస్య పుటే శయానం, మర్రి ఆకు యొక్క తొడుగులో పడుకున్నాడు. బాలం ముకుందం మనసా స్మరామి, బాలుడైన ముకుందుడిని మనస్సులో తలుచుకుంటున్నాను. ఈ శ్లోకం భక్తులు బాలకృష్ణుడిని స్మరించుకోవడానికి, ఆయన పట్ల భక్తిని పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.